నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం గోదాదేవి అసలు కథ, ఆమె కళ్యాణం ఏ విధంగా జరిగిందన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులోని విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోని కృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించేవాడని నమ్మకం. అందుకే అక్కడ ఆలయంలో ప్రధానంగా దైవ ఆలయాల్లో చిన్న కృష్ణుడనే విష్ణుచిత్తుడు ఆ కృష్ణుడికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది ఆయనను. విష్ణు భక్తుడైన ఒకసారి తులసి మొక్కల కోసం పాదులను తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకున్నాడు విష్ణుచిత్తుడు. ఆమెకు గోదా అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచుకునేవాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయస్సుకు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా నల్లవాడే కనిపించేవాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులు ఒకప్పటి గోపికలని, తానుండే చోటు ఒకనాటి గోకులం అని భావించేది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే పూలమాలను ముందుగా తానే ధరించి తనలో ఒక కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యాన్ని ఒకరోజు విష్ణుచిత్తుడు కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని, ఆమె వేసుకోవడం మాలలు ధరించడం వల్ల తాను అపచారం కాదని, తనకు ఆనందం కలిగిందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలు గోదా మనసులో కృష్ణుని మీద ప్రేమ మరింత పెంచుకుంది. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతం మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారం ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠిన నియమాలు పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్ళు మొదలు మేలుకొల్పేందుకు వారికి వ్రత విధానాన్ని తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతూ గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుని కలలో కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. కృష్ణుని ఆదేశాన్ని విన్న విష్ణుచిత్తుడు సంతోషానికి అవధులు లేవు. వెంటనే గోదాదేవిని, విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరారు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారి ఆలయంలోనికి తీసుకువెళ్ళారు. పెళ్లికూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించి గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథుని రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు వచ్చే భోగి రోజున జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుగుతుంది.